మమ దేవావిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమరుగోపమస్త్వమత్యం వాతః పవతాం వామే అస్మిన్ మయి దేవాద్రవిడమాయ జంతాం మయ్యాశీరస్తు మయి దేవభూతిః తేభ్యాహోపారావనిగంధపూర్వేరిష్టాస్యామ తనువాసీరాः మహ్యం మమ జామిహం జాతూతిः సత్యా మనసో మే అస్తు ते नो మానిగాం తతమచ్చనాహం విశ్వే దేవాసో
మీ అందరికీ దేవత ఈ వధూవరుల పాలిటి పెనిధి. ఈమె పేరు శ్రీ రాజేశ్వరి దేవి గారు. ఇకపోతే ఈమె పేరు శాంతి. ఈమె గురించి చెప్పాలంటే రోజులు చాలవు. చేనుకు కంచెలా, వానకి గొడుగులా, ఎండకి కప్పలా దేవి గారిని కాపాడుకుంటూ వస్తున్నారు. పంతులు గారు, ఆ మాంగళ్యం ఇట్టించి మీ మంత్రాలు చదవండి.
మారధామధిశతే సోమరాజన్ అగ్నిర్మన్యం
అక్క తీసుకో. ఇవన్నీ స్వచ్ఛమైన ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారంతో చేయబడిన అసలు సిసలైన తాలిబొట్లు. ఇవి ఇద్దరి మనుషుల్ని కలుపుతాయి, రెండు మనసుల్ని పెనవేస్తాయి. అక్క ఇవ్వు. చూస్తారేంటయ్యా, వాయించండి.
మారధామధ్యశతే సోమరాజన్ అగ్నిర్మన్యం.
పెళ్లి కూతురు ఎక్కడా?
నేను మూడు ముళ్ళు వేయాల్సిన పెళ్లి కూతురు ఇదేనండి.
అదేంటి?
నా విషయంలో అంతేలేండి. బేసిక్గా నేను అనాథని, కన్నవాళ్ళెవరో తెలియని దురదృష్టవంతుణ్ణి. బాగా కష్టపడి ఓ డిగ్రీ సంపాదించుకున్నాను, కానీ ఉద్యోగం లేదు. కాబట్టి నాకు పెళ్లి అవసరం లేదు. ఇన్ఫాక్ట్ ఇక్కడున్న వాళ్ళలో ఎవ్వళ్ళకి పెళ్లితో పని లేదు. చూడండి మేడం, మీరు మాకు పెళ్లి చేస్తారు. అసలే అంతంత మాత్రంగా ఉన్న మా జీవితాల్లోకి పెళ్ళాలు వస్తారు. రేపు పిల్లలు పుడతారు. వాళ్ళని ఎలా పోషించాలో తెలియక ఏ రోడ్ల మీదో చెత్త కుప్పలోనో వాళ్ళు విసిరేయాల్సి వస్తుంది. అది పవిత్ర కార్యం అంటారా? మేం విసిరేసిన ఆ పిల్లలు అనాథలై విస్తరాకుల్లో ఎంగిలి మెతుకుల కోసం కాట్ల కుక్కల్లా పోట్లాడుకుంటారు, వాళ్ళలో వాళ్ళు తన్నుకుంటారు. ఇది మంచి పని అంటారా? ఆలోచించండి మేడం. మాకు కావాల్సింది ఉద్యోగం. మా జీవితాలకు మీరు ఉపాధి కలిగించగలరా? కలిగించండి. అంతేగాని ఈ పెళ్లి గిళ్ళి తొక్క తొడకరా మాకెందుకండి?
ఏంట్రా తెగ రెచ్చిపోతున్నావు? ఆమె నిలదీసి అడిగే అర్హత హక్కు నీకెక్కడిదిరా? పెళ్ళయ్యాక పిల్లలు పుడతారు, వాళ్ళకి కావలసిన నాలుగు మెతుకులు మీరే సంపాదించాలి. అది కూడా ఆమె చేస్తుందా?
అందుకే కదా సార్ మేడం గారు హెల్ప్ అడుగుతున్నాం. పెళ్లి పేరుతో మీరు పెట్టే ఈ ఖర్చు బదులు అదేదో మాలాంటి వాళ్ళ ఉద్యోగాలకో వ్యాపారాలకో పెట్టుబడిగా పెడితే మా జీవితాలు బాగుపడతాయి. తద్వారా మేము కూడా కొంతమంది అనాథల్ని తీసుకుని వాళ్ళ జీవితాలు తీర్చిదిద్దుతాం.
ఓరి పిచ్చోడా, పెట్టుబడులు కావాలంటే బ్యాంకులున్నాయి, కానీ పెళ్లికి పిల్లలు దొరకాలంటే బ్యాంకులో దొరకరు. పిల్లలు దొరకాలంటే నువ్వు చెప్పినంత ఈజీ కాదు.
పిల్లలు ఎందుకు దొరకరు సార్? సపోజ్ నేనే ఉన్నాను, టిప్పు టాపుగా తయారయ్యి క్రాస్ రోడ్లో నిలబడితే కుప్పలు తెప్పలుగా వెంటపడతారు.
చా, నీకంత సినిమా ఉందిరా బాబు. అయితే నువ్వు పని చెయ్యి.
చెప్పండి సార్.
నేను అనాథనని చెప్పుకుంటూ మంచి ఫ్యామిలీలో ఉన్న అమ్మాయిని, కేర్ ఆఫ్ ఉన్న అమ్మాయిని ఐదు వారాల్లో పెళ్లి చేసుకుని ఇక్కడికి తీసుకురాగలవా?
వస్తే ఏం చేస్తారు?
అక్క, ఈ పిల్లకాకి తెగ రెచ్చిపోతున్నాడు. అందుకని నీ ప్రెస్టీజ్ కాపాడాలని కొంచెం ఫాస్ట్ అయ్యాను. ఇక్కడున్న వాళ్ల ముందు నీ గౌరవం కాపాడాలన్నా, ఇన్ని సంవత్సరాలు నువ్వు చేస్తున్న పుణ్య కార్యక్రమాలకు అర్థం ఉండాలన్నా నా నిర్ణయాన్ని సమర్థించి ముందుకెళ్ళక్క.
ఇదిగో
వివేక్ మేడం.
చూడు వివేక్, మా కాళీ చెప్పిన కండిషన్స్ కి నేను ఒప్పుకుంటున్నాను. ఈ పందెంలో నువ్వు గనక గెలిస్తే నా యావదాస్తికి నిన్నే వారసుని చేసి దస్తావేజులు నీ పేరు మీద రాయించి ఇస్తాను. కానీ ఒక షరతు.
ఏంటి మేడం అది?
పెళ్లి చేసుకుంటే నా ఆస్తి దక్కుతుందని నువ్వు ఎక్కడా చెప్పకూడదు.
ఈ కండిషన్ నాకు ఓకే మేడం.
అద్భుతం అక్క. ఒరేయ్, ఐదు వారాలే నీకు కాలము, ముగించుకొని రా శుభకార్యము.
అయితే రెడీగా ఉండండి, వస్తా పిల్లతో.
పిల్లన్నాడా పిల్లన్నాడా?
రాయ్, మనం ఎంత జాలీగా ఉన్నా అంటే కారణం మేడమేరా.
అవునరా,
వారం పోగుల్లా తిరిగి మనకి మనీ ఇచ్చి సాయం చేస్తూ దేవతలా ఆదుకుంటుంది. హలో, ఓకే మేడం, వెంటనే బయలుదేరి వస్తున్నా మేడం. రేయ్ మేడం వెంటనే రమ్మంటున్నాను, వెళ్దాం పదండి.
నమస్తే మేడం.
మిమ్మల్ని ఇక్కడికి పిలిపించిన కారణం మీకు తెలిసే ఉంటుందనుకుంటాను.
మేడం, మామూలు విషయాలే మాకు గుర్తుండవు, మీరు చెప్పే విషయాలు మాకు అవసరం అంటారా?
వీడికి తలకెక్కిన మత్తు ఇంకా దిగినట్టు లేదు.
సరే మేడం, వీడి నశానానికి ఎక్కిన మత్తు నేను తీస్తాను, మీరు చెప్పండి మేడం.
పెళ్లిలో జరిగిన ఛాలెంజ్ విషయం మీకు తెలుసు అనుకుంటాను.
తెలుసు మేడం.
ఆ ఛాలెంజ్ లో వాడు గాని గెలిస్తే మనమందరం కలిసి ముష్టెత్తుకోవాల్సిందే. అందుకని మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, వాడు పెళ్లి చేసుకొని ఇక్కడికి రాకూడదు.
వాడు పెళ్లి చేసుకుని ఇక్కడికి రావడం కాదు మేడం, వాడు డెడ్ బాడీ కూడా ఇక్కడ రానివ్వకుండా చేస్తాం.
శభాష్, ముందు ఆ పని మీద ఉండండి.
మేడం మీరేం కంగారు పడకండి మేడం, వాడిక్కడికి ఎలా వస్తాడో మేం చూసుకుంటాం.
ఎప్పటికప్పుడు నాకు మెసేజ్ పంపుతూ ఉండాలి, ఓకే?
నో ప్రాబ్లం మేడం, మీకు ఒకే ఒక మెసేజ్ వస్తుంది, అది మొదటిది ఆఖరిది కూడా, వాడు చచ్చాడని.
మాటల్లో కాదు, చేతల్లో చూపించండి.
అలాగే మేడం.
పోండి.
మేడం, పని పూర్తయ్యాక మళ్ళీ వచ్చి మిమ్మల్ని కలుస్తాం మేడం.
రాజేశ్వరీదేవి, నిన్ను హాస్పిటల్లో కాపాడింది నీ కోసం కాదు, నీ ఆస్తి కోసం. ఎన్నాళ్ళు నర్సులా బ్రతకాలి, నీలా మహారాణిలా బ్రతకాలని నిన్నే అంటి పెట్టుకొనున్నాను. ఈ అదృష్టాన్ని నా కళ్ల ముందే ఎవరో తన్నుకుపోతుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా?
ఏం మొక్కో ఏంటో నా తొక్కుడు పోతుంది. అమ్మో, అలా అనుకోకూడదు కదా.
వీళ్ళ పెళ్లి జరిగితే బాబా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తానని మొక్కుకున్నాను. తొందరగా నడవండ్రా నాయనా. ఈ ప్రదక్షిణలు అయ్యేలోపు నా ప్రాణం పోయేటట్టుంది.
నూట ఎనిమిది ప్రదక్షిణ చేస్తానని మొక్కేసుకున్నావుగా, అనుభవించు. గోల గోల అని.
నిజమేరా నాయనా, అయినా ప్రదక్షిణలు ఇంత కష్టంగా ఉంటాయని నాకు మాత్రం ఏం తెలుసు. అయ్యో బాబా, తప్పైపోయింది, క్షమించు.
ఏం కష్టం అత్తయ్య, చూడండి నేను ఎంత బాగా నడుస్తున్నాను.
ఎంత బాగా నడుస్తున్నా నా తల్లే. చూడరా వినోద్, ఎంత బాగా కదులుతోందో నా కల్ప వృక్షం.
మరే ఏరికోరి తెచ్చావుగా నా పాలిట వాట వృక్షాన్ని. పట్టుబట్టి నా జీవితంతో ఆడుకుంటావు కదే. గోల గోల.
చాలే పద. అమ్మాయి ఆగు.
ఏంటత్తయ్యా ఆయన ఏదో అంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు.
అర్థం కాకపోవడమే మంచిదిలే అమ్మా, ఎందుకంటే అప్పుడప్పుడు మా వాడికి మాటలు వస్తుంటాయి. నువ్వు పదమ్మా. రారా.
దా ఎక్కు.
కుర్రో కుర్రు ఆగుతురా. మధుర మీనాక్షి కంచి కామాక్షి కాశీ విశాలాక్షి, నిన్ను చూస్తుంటే రెండు ముక్కలు చెప్ప మంచి కోణం చూసి మనువాడినావు కదా.
చెప్పు చెప్పు చెప్పు.
ఈ టైములో కొండరాజుకి నజరానా ఇస్తే గండు తుమ్మెద లాంటి పండు కోన ఈమె కడుపున పడుతుంది.
నా తల్లే.
వంద ఇందా.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది. చూడు దొరా, ఏ రేతి నీ పెట్టతో పుచ్చుకులాట ఆడతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా. దొరా, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది. ఈ డబ్బులు నాకొద్దు.
అలా కాదు, ఇది తీసుకుని ఏదైనా చెప్పు.
నాకొద్దు. నాకొద్దు.
ఆ, ఏదైనా విరుగుడు.
ఆ, వద్దు.
చెప్పు చెప్పు చెప్పు, ఏదో ఒకటి చెప్పు, ఏదైనా విరుగుడు ఉంటుంది కదా.
ఏదో శుభమాని కొడుకుకి కోడలికి పెళ్లి చేసి గుడికి తీసుకొచ్చి ఇంటికి తీసుకెళ్తుంటే ఈ దిక్కుమాల మాటలని చెప్తున్నావేట నీ అమ్మ కడుపు మాడ. ఒరేయ్, నిన్ను అమ్మ కడుపు మాడ, నువ్వు నాశనం అయిపో.
అయ్యో
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చినాడు, ఎక్కడ దొరికారు దారు? ఏయ్, నిన్ను నరికి నరికి పోగలేస్తాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది, నీ మొగల్లో తావుకలు వచ్చేసింది.
ఏదో సచ్చినాడు, ఏదో సచ్చి అమ్మ కడుపు మాడ.
అదేంటే అమ్మా అలాగనేశాడు?
నాన్న, అవే నువ్వు మనసులో పెట్టుకోవద్దు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చి వేషాలు వేసి డబ్బుల కోసం ఏదో కూస్తూ ఉంటారు. అవే నువ్వు నమ్మొద్దు. నువ్వు పద నాన్న, ముందు నువ్వు పద. ఆ, దా. ఆ, ఎక్కు, కారు ఎక్కు. పద నాన్న, ఎక్కు.
ఏమే శోభన నైట్ మల్లెపూలు ఎందుకు కడతారే?
గజ్జలు కడితే మోతొస్తుందేమోనని.
అవును, పెళ్లి కూతురు పాల గ్లాస్ తోనే ఎందుకు వస్తుంది?
బ్రాంది గ్లాస్ వస్తే మత్తెక్కి మంచానికి అతుకుపోతాడేమోనని.
అవునే, తెల్ల చీర ఎందుకు కట్టుకుంటుంది పెళ్లి కూతురు?
నల్ల చీర కడితే కనిపెట్టలేరని.
ఆగండి, ఏటారా తిప్పులాడి మా అప్పని చూడు, తీర్థంలో మా బావను చూడని తిప్పుకొని తిరగడమే కనపడుతుంది కానీ లోపల పనులు ఏవి అయ్యేటట్టు కనపడలేదు. ఇందుకే లోపల పనులు అయ్యే లేదా?
అన్నీ అయిపోయాయి అంకుల్, మీదే ఆలస్యం.
ఏంటి నేనా?
అదే మీ అల్లుడు గారిది.
అయితే ఓకే, వెళ్ళండి. ఆహా, సంగతి నేను చూసుకుంటాను.
దొరా, నీ బతుకు తుప్పెట్టుపోయింది చూడు దొరా. ఏ రేతి నీ పెట్టతో బుతుకులాటాడుతావో ఆ రాత్రి నీ బతుకు తెల్లారిపోతుంది దొరా.
బాబు, ఆ? ఇలా దిగాలుగా కూర్చున్నావేంట్రా నాయనా? అవతల అమ్మాయి రెడీ. నువ్వు కోడగిత్తల కాలు దువ్వాలే గాని ఇలా గుడ్డు పెట్టే పెట్టలాగా ముడుచు కూర్చుంటావేరా?
నీకే ఆస్తి వచ్చిందని ఓహో సంబరపడిపోతున్నావు. నా బాధ ఎవరితో చెప్పుకోను?
ఓహో, నువ్వింకా కోయోడు చెప్పిందే మనసులో పెట్టుకున్నావు అన్నమాట. ఆ మాటలే నమ్మొద్దు, అదంతా బూటకం రా నాయనా. ఇదిగో ముందు నువ్వు యుద్ధానికి సిద్ధమైపో. దిక్కుమాలిన సంత. అరే.
గోల గోలని.
ఏటల్లుడు ఏటి ఇలా కూర్చుండిపోయావు? నా కొండ బంగారాన్ని నీ చేతిలో ఎట్టాను. ఏంటి కాల్చి కరగ తీసుకోవాలి కానీ కాలు తెగిన కోతిలాగా ఇలా దిగాల పడిపోయి కూర్చోకూడదు. అవతల నా ముద్దులు కొండ నీకోసం సిద్ధంగా ఉంది. పిల్లని సుఖపెట్టు, నువ్వు సుఖపడు. తేడా వచ్చిందో నా ఆస్తి మొత్తం నాకు వాపసు కొట్టు. ఏంటి అర్థమైందా? ఏంటి విన్నావా? నా సంగతి తెలుసు కదా, జాగ్రత్త. తొందరగా వచ్చి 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 వచ్చి.
అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు. చూడు నాయనా, నీ ముఖంలో ప్రేతకళ కనిపిస్తోంది. నువ్వు కట్టుకున్న భార్య నిన్ను మింగేసే రాక్షసి. ఈ రోజే నిన్ను బోణీ కొట్టాలనుకుంటుంది. నువ్వు బ్రతికి బట్ట కట్టాలంటే ఈ రోజే ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో. ఆ, ఇవి నేనంటున్న మాటలు కాదు. అంబ పలుకు జగదాంబ పలుకు, నడిబొడ్డున నారాయణ పలుకు, పారిపో పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో. అంబ పలుకు జగదాంబ పలుకు, పారిపో.
ఏవండి ఏవండి ఆగండి, ఏవండి ఏవండి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా? నాన్నగారు, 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 ఆయన పారిపోయారు.
ఏటి బంగారు కొండ? ఏటైందమ్మా నా బంగారు కొండ? ఎవరు తల్లి?
పాడు, ఎవరైనా భర్త పేరు చెప్తారా ఏంటి?
ఓసిని సిగ్గు బంగారం గాను, ఎందుకమ్మా సిగ్గు? ఇంతకీ ఏం జరిగిందో చెప్పు.
ఆయన పారిపోయారు.
ఎవరు అల్లుడా? ఆ? ఇదిగో శకుంతలమ్మా, నీకు ముందే చెప్పాను, నా బంగారు కొండకి ఏదైనా అన్యాయం జరిగితే దుమ్ము లేపేస్తానని. అంచేత నీ కొడుకు ఎక్కడున్నా సరే పట్టి తీసుకొచ్చి ఆ మొదటి రాత్రి కాస్త జరిపించు. ఏంటి అర్థమైందా?
అయింది.
లేదా పెళ్లికి ముందు నేను రాసిచ్చిన దస్తావేజులు, పెళ్లికైన మొత్తం ఖర్చులు నువ్వు ఇక్కడ కట్టేయాల్సిందే. ఏంటి వింటున్నావా లేదా నటీ సావిత్రిలో నటించేస్తున్నావా?
అది కాదు అన్నయ్య గారు, మీరు తొందరపడకండి. మా వాడికి కొంచెం జాతకాలు పిచ్చి ఎక్కువ.
ఓహో,
అది నిజమని నమ్మి వాడు పారిపోయి ఉంటాడు.
ఆహా.
వాడు ఎక్కడున్నా సరే వాడికి నచ్చ చెప్పి నేను పట్టి తీసుకొస్తాను కదా, మీరేం భయపడకండి.